పోలీస్ వారు దయచేసి ఆ బ్యాండ్ వారిని దయచేసి మీ యొక్క విలువైన వస్తువులను జాగ్రత్తగా ఉంచుకోవాలని.
ముప్పై లక్షల ఒక్క వెయ్యి కొలన్ శంకరెడ్డి, కొలన్ శంకరెడ్డి మూడోసారి.
Single window chairman
జై బోలో గణేశ భగవాన్ కి.
బోలో గణేష మహారాజ్ కి. ముప్పై లక్షలకు లడ్డు కైవసం చేసుకున్న కొలన్ శంకర్రెడ్డి గారు వేదిక.
సింగిల్ విండో చైర్మన్ కొలన్ శంకర్రెడ్డి గారు ఈ సంవత్సరం ముప్పై లక్షల ఒక్క వెయ్యి రూపాయలకు బాలాపూర్ వినాయకుని చేతిలో లడ్డు దక్కించుకున్నారు. వారికి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరఫున వారికి వారి కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అన్న బ్యాండ్ వాళ్ళు బ్యాండ్ వాళ్ళు రావాలన్నా భక్తులందరూ దయచేసి బ్యాండ్ వారికి దారి వదలండి. భక్తులారా దయచేసి బ్యాండ్ వారికి దారి వదలండి. అన్న బ్యాండ్ వాళ్ళు ప్లీజ్ ముందుకు రావాలి. బ్యాండ్ వాళ్ళు అన్న మీ బృందం అంతా ఇక్కడ రండి.
ముప్పై లక్షల ఒక్క వెయ్యి కొలన్ శంకరెడ్డి, కొలన్ శంకరెడ్డి మూడోసారి.
సింగిల్ విండో చైర్మన్
జై బోలో గణేశ భగవాన్ కి.
బోలో గణేష్.
Single window chairman Kolan Shankar Reddy గారు ఈ సంవత్సరం ముప్పై లక్షల ఒక్క వెయ్యి రూపాయలకు బాలాపూర్ వినాయకుని చేతిలో లడ్డు దక్కించుకున్నారు. వారికి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరఫున వారికి వారి కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అన్న బ్యాండ్ వాళ్ళు బ్యాండ్ వాళ్ళు రావాలన్నా భక్తులందరూ దయచేసి బ్యాండ్ వారికి దారి వదలండి. భక్తులారా దయచేసి బ్యాండ్ వారికి దారి వదలండి.